రే రాముడు,
వదిలేది
మీ వదిన మొక్కుబడి ఉంది కదా అని ఊరెళ్ళింది తిరుపతి.
ఏ ఊరికి? కూర్చోండి అన్నయ్య.
ఏ విషయమైనా ఫోన్లు చెబితే పోయేదిగా, నువ్వెంత దూరం రావాలేంటి?
ఫోన్లో ఎంతసేపు మాట్లాడతావు, స్ట్రైట్ గా మాట్లాడదామని ఇక్కడికి వచ్చింది.
సరే చెప్పు.
చిన్నవాళ్ళ వల్ల పని జరగలేదు, పెద్దవాళ్ళ వల్ల పని జరగలేదు. ఇప్పుడు మీరు వెళ్ళక తప్పదు.
ఏంటమ్మడిది, ముందు నువ్వు చూసే గీసో తాగు.
వద్దు, మీరే నా కడత రాయదు, ఆయన అక్కడి నుంచి మీరే రప్పించాలి.
అందుకు నేనేం చేయాలంటావు?
మాట వరుసగా అంటున్నాను, ప్రియాని ఎవరో మహా ఇదిగా ప్రేమించాడనుకోండి.
అదే నీ మొగుడు.
అయ్యో, నా మొగుడు కాదు, నీ మొగుడు కాదు, అతను ఇంకోడు. వినండి,
సరే
ప్రియా మీద వారికి వెగుటు పుట్టిందనుకుంటాను, దానికి మనసు విరిగి ఉంటుంది. ఓదార్చడానికి ఒకటి కావాలిగా. ఇలాంటి సమయంలో వాళ్ళిద్దరిని మనం ఒకటి చేస్తే,
కలిపేద్దాం. ఎవరతను?
ఇందాక అన్నానుగా ఒక ఆయన ప్రియాని ప్రేమించాడని.
వాడు.
ఆ దానికి మీ సహాయం నాకు కావాలి.
నేనా? వాడేనా వీడు? భద్రావతి తెలిసిందంటే కొంపలు అంటుకుంటాయి.
అయ్యో, మీకు అలాంటి పని చేయమని చెప్తానా? అందుకు వేరే ఒక ఆయన ఉన్నారు, రాజా అతని పేరు. నేను వెళ్ళి అతనితో మాట్లాడాను. ఈయన అక్కడ చేర్చాలి, ఆయన ఇక్కడ చేర్చాలి. అర్థమైందా?
కాలేదు, నీ స్పీడ్లో నువ్వు, నేను వచ్చి జాయిన్ అవుతాలే.
రాజా కూడా కష్టపడాల్సిందేమీ లేదు. దాని పక్కన వచ్చి కూర్చోమనండి. అది ఏడుపు మొహం పెడుతుంది, అతను కావలించుకుని ఓదార్చాలి. వాళ్ళిద్దరినీ ఆయన చూడాలి.
ఇప్పుడు నువ్వు ఆయనంది అరుణే కదా?
అవును,
ఎలా కనిపెట్టాను చూసావా?
సంతోషం. వాళ్ళిద్దరిని మా ఆయన చూసారంటే ఇక జన్మలో దాని మొహం అంక చూడరు.
అదేంటప్పుడు అంత కరెక్ట్గా చెప్పేస్తున్నావు?
ఈ మగాళ్ళ బుద్ధి నాకు తెలియదా అన్నయ్యా? వాళ్ళు ఏవైనా చేయొచ్చు, కానీ పెళ్ళ మాత్రం ఎవరిని కన్నెత్తి కూడా చూడకూడదు. కట్టుకున్న దానికి ఒక్కదానికే కాదు, ఉంచుకున్న దానికి ఇదే రూలు.
సరే అనుకో, దానికి ఇప్పుడు నన్నేం చేయమంటావు?
వచ్చే బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఆ ప్రియ అమ్మాయిని ప్రేమించిన అబ్బాయి రాజా, తర్వాత ఆయన.
ఆయనంటే మనోడే కదా.
అవును, నా మొగ్గుడే. అర్థమైందా?
నువ్వు అలా తెలుగులో చెప్తే అర్థమవుద్ది.
వాళ్ళ ముగ్గురు ఇక్కడికి రావాలి.
ఇదంతా చిన్న ఇంట్లో కాదా? అదే లేదు, రాని రాని తప్పు లేదు,
ఆ రాజాకి నేను వెళ్ళి చెప్పేశాను, ప్రియ ఆ సవితో నేను మాట్లాడను, తర్వాత ఆయన, ఆయనతో కూడా నేను మాట్లాడను.
వద్దులే.
కనుక వాళ్ళిద్దరినీ ఇక్కడికి రప్పించటం మీ బాధ్యత.
ఓహో సరే, మనోడిని రారా అంటే వస్తాడు. ఆ పిల్లని ఎలా పిలవమంట? భద్రావు చూస్తే ఊళ్ళో లేదు అది చెప్పి వద్దులే, తప్పు అవుద్ది. ఇలా చూడమ్ముడు, ఇక్కడ నేను సగ్గానే మాట్లాడతాను, సీన్ వచ్చిందనుకో నేలకి తడారుద్ది. ఇలాంటి వాటికి యాక్టర్ కావాలి, నేను ఒట్టి డాక్టర్నే.
డైలాగులన్నీ నేను రాసిస్తాను, అవి బట్టి బట్టి పాటల్లో అప్పచెప్పగలరా?
ఆ పని చేస్తాలే, అలా చేసేగా డాక్టర్ని అవుతా.
ఏదో మాట్లాడాలన్నారుగా, చెప్పండి.
చెప్తా.
చెప్పాల్సిందంతా బాగా బట్టి బట్టి మనసులో పెట్టేసుకున్నానండి. నేను చెప్తానండి, నిర్ణయించుకోవాల్సింది మరి మీ
Go ahead.
మొదటండి అరుణ్ అరుణ్తో మీ ఫ్యూచర్ గురించి ఎప్పుడైనా సీరియస్గా మీరు ఆలోచించారండి?
ఆలోచించకుండా ఏ ఆడదైనా ఒక మగాడితో కాపురం చేస్తుందా? మీరే చెప్పండి.
Good reply. ఇప్పుడు మీ మెడలో అదేంటండి?
Ordinary chain.
తాళేమో అనుకున్నానండి, ఉంగరం ఏదైనా పెట్టాడండి?
నేను అడగలేదు.
అడిగితే పెడతాడు అనుకుంటున్నారండి?
తప్పకుండా.
ఇప్పుడండి మీరు ఆడంగులు కదండి, పిల్లా చెల్ల కావాలని ఆశపడతారనుకోండి, ఆ విషయం గురించి ఎప్పుడైనా అరుణ్తో మీరు మాట్లాడారండి?
ఇప్పుడే తొందర ఎందుకు? కావాలి అనుకున్నప్పుడు పిల్లల్ని కనలేనేమిటి?
ఈ ప్రశ్న తర్వాత అడగాల్సిందండి, ఇప్పుడే అడిగేసాను, పర్లేదండి. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళిళ్ళు అలాంటి ఫంక్షన్స్కి తనతో తీసుకెళ్తా ఉంటాయండి? కాదు, తీసుకుపోతాడు అనుకుంటున్నారా?
తప్పకుండా.
కరెక్ట్, తప్పుడు లెక్కేశారు అమ్మడు, చాలా తప్పుడు లెక్కేశారు.
మీ ఉద్దేశం?
ఆడు మీకు తాళి కట్టబోయేది లేదండి, పిల్లల్ని కనబోయేది లేదండి, ఈ లోకానికి పెళ్ళామని ఆడు చెప్పబోయేది లేదండి. దానికంటూ ఇంట్లో అవుతుంది కదండి, పన్నెండేళ్ళుగా పెళ్ళాం పెళ్ళాం అంటారు కదండి. అదే అండి, ఇప్పుడు ఆ గొడవ అంతా ఎందుకండి? తనతో సినిమాకి ఎప్పుడైనా తీసుకెళ్ళాయండి?
ఓ
నైట్ షోకి అయి ఉంటుందండి. తెల్లారగట్ల వాకింగ్కి తీసుకెళ్తాయండి?
ఎస్,
చీకట్లో మిమ్మల్ని తీసుకెళ్ళండి, ఎలుగు రాకుండా తీసుకొస్తాడు కదండి.
that's right.
ఒట్టి చీకటి జీవితం అంది ఎలవలేదా అమ్మడు? మిమ్మల్ని పడగదికే పరిమితం చేశాడని నాకు అనిపిస్తుంది అమ్మడు. సరే, ఇప్పుడు ఆడి ఒంట్లో బాగాలేదనుకోండి, ఎక్కడికి పోయి చూస్తారు చెప్పండి?
ఎక్కడున్నారో అక్కడ.
ఇంటికే రండి, మా ఇంటి ఆయనకు ఒంట్లో బాగాలేదని ఎదురొచ్చి ఆడి పెళ్ళని తీసుకెళ్తా అనుకుంటున్నారటండి.
యా.
ఒక ఏడ తీసుకెళ్తే నాలాంటి డాక్టర్ని కానీ మీలాంటి వాళ్ళు కాదండి. ఇంకో విషయం చెబుతానండి, మీరు చెప్పు తీసి నన్ను కొట్టకూడదండి.
అయ్యో, ఎంత మాట.
అరుణ్ అరుణ్ ఆస్తికి ఆశపడి మీరు తగులుకున్నారంటే అది వృత్తి అవుద్దండి. ప్రపంచంలో చాలా పాత వృత్తి అండి, దాన్ని తప్పనిలేమండి. మిమ్మల్ని చూస్తే అలా అనిపించట్లేదండి. అమ్మడు, ఆస్తి కావాలంటే ఎప్పుడైనా ఎలాగైనా వస్తుంది, కానీ ఈ గౌరవం, హోదా, అంతస్తు ఇవన్నీ అవి రావండి. మనిషి పుట్టాక తప్పు చేయటం సహజమండి, కానీ అది తప్పని తెలిసిన తర్వాత కూడా చూడటానికి చదువు సరస్వతిలా ఉన్నారు కదండి, మీరే బాగా ఆలోచించి ఏదో మాట్లాడాలని వచ్చి ఏదో మాట్లాడానండి. వచ్చే బుధవారం నాలుగు గంటలకు మా ఇంట్లో ఫంక్షన్ అండి. మా ఆవిడ మీరు రావాలని చెప్పిందండి. మీరు వచ్చారంటే అన్ని రకాల బాగుంటుందండి. వస్తారు కదండి?
తప్పకుండా.
సాయంత్రం నాలుగు గంటల గంటల విస్కీ.
ఇలా చూడు, ఏంటి ఎందుకని అడగకూడదు. హ్యాపీ అకేషన్ లేవో ఇంకెంతకన్నా చెప్పను.
సరేరా, ఇంట్లో కూర్చుని తాగితే మీ ఆవిడ తిట్టదు?
మా ఆవిడ తిరుపతి కొండకెళ్ళిందా.
ఇంకే, పెళ్ళం ఊళ్ళో లేదంటే వెంటనే పార్టీయే.
అవునరా, నా అలాంటి వాళ్ళకి పెళ్ళాం ఊరికి వెళ్తేనే పార్టీ, నీకు పెళ్ళాం ఇంట్లో ఉన్నప్పుడే పార్టీ. ఏం పార్టీ అని అడగమే?
ఏం పార్టీ?
Setup party. ఆర్ని మాట అన్నందుకే ఉలికి పడుతున్నామే. రే, వచ్చే బుధవారం నాలుగు గంటలకు ఇంటికి వచ్చేసి ఒక్కేసుకుందాం. నా ఇంటికి రే, ఇంకో చిన్న సెటప్ చేయకే. అమ్మడు, టైం ఎంత అయింది?
మీ గడియారం చూసుకుంటే తెలుస్తుంది.
ఓ ఛీ, మరీ టెన్షన్ ఎక్కువైపోతుంది.
మీరు డాక్టరే కదా, ఏదైనా మందు మాకు వేసుకోవచ్చుగా.
డాక్టర్లు ఏది పడితే అది వేసుకోకూడదు. బయట వాళ్ళకి ఇవ్వచ్చు అనుకో, నేను వేసుకున్నాను అనుకో నాకే రిస్క్. అయ్యో, నాడేంటి ఇలా కొట్టుకుంటుంది?
సరే, చెప్పేది జాగ్రత్తగా వినాలి. అదేం వద్దు, రాసింది బట్టి పట్టమన్నానుగా. నేను ఈ రూమ్ లో ఉంటాను, ప్రియాని రాజాని మాత్రం ఆ రూమ్ లో కూర్చోమనండి. ఇక మిగిలింది మీరు ఏం చేస్తున్నారు?
రిహార్సల్ చేసుకుంటున్నా.
సరిపోయింది, మీరిద్దరూ మేడ మీద గదిలో మందు కొడుతూ కూర్చోవాలి.
అక్కడే ఓ ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం?
బీరు తాగితేనే పైతి పళ్ళు కబుక్కుని దూలిపోద్ది. ఇప్పుడు విస్కీ తాగితే ఎక్కడ వాలిపోద్దో అని భయం.
నా తాళి కోసమన్నా తాగలేరా?
తాగుతాను, నువ్వు దాన్ని లోపలికేసి అమ్మడు. తాగుడు తాళిని కాపాడుతుంది. మొదటిసారిగా గిన్నిస్ బుక్లో వేయాలి. వద్దు, వివరాలు అడిగాననుకో ఫ్లాష్ బ్యాక్ అంతా వచ్చేస్తుంది. వద్దు.
Daddy, number seven number eight spanner ఎక్కడ?
గ్యారేజ్లో ఉంటాయిరా, ఏం చేయటానికి రా?
తర్వాత చెప్తలే.
పెద్ద ఇంజనీర్ అవుతాడు, మెకానికల్ బ్రెయిన్.
మెకానిక్ కావచ్చు. రెడీ, టైం అయింది, వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. నేను నా రూమ్కి పోతాను. ఎలాగైనా నా కాపురం నిలిస్తే ఉదయంతో సహా తిరుపతి వచ్చి గుండు కొట్టించుకుంటానని మొక్కుకోండి.
అయ్యి బాబు, ఇదేం అన్యాయం, నేనెందుకు గుండు కొట్టించుకోవాలి? రండి, ఏం తింటారు?
నేను అవుట్ సైడ్ ఏమీ తినండి.
సరే, ఇన్సైడ్ వచ్చి తినండి.
Excuse me, మీరు?
It's all right. నేను అప్పు చిన్న వయసులో ముద్దు పేరండి, అసలు పేరు మర్చిపోయాను. సుధాకర్ అండి. మీరు?
నేను రాజా.
రాజా లీలావతి గారు రమ్మన్నారు.
రమ్మన్నారు.
ఈ రూమ్ లో ఉండండి.
ఇంతకీ ఆవిడ?
ఆవిడ ఈ రూమ్ లో పక్కింటికి వెళ్ళారండి.
ఓహో, నేను తర్వాత వస్తాను.
వద్దండి, లీలావతి భర్త నాకు క్లోజ్ ఫ్రెండ్, బాబా క్లోజ్ ఫ్రెండ్. లీలా లీలావతి లాంటిది నా చెల్లెలు, నా చెల్లెలు లాంటిదేమో మీరు. రండి. అయ్యో సారీ అండి, క్షమించండి. రండి, ఈ రూమ్ లో ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, అక్కడైనా కూర్చోవచ్చండి. మంచిదండి. ఏం తీసుకుంటారండి?
కాఫీ, టీ ఏదైనా పర్వాలేదు.
ఇది తీసుకోకపోయినా పర్లేదండి. ఈ బుక్ చదువుకుంటుండండి, ఇప్పుడే వస్తానండి.
Telephone directory. Sudha, Sudha, chips రెడీ.
రారా
ఎందుకురా పార్టీ?
చెప్తారా?
డాడీ స్క్రూ డ్రైవర్ ఎక్కడ?
ఎరా బుజ్జి, కారు డిక్కీలో ఉంటుందా? ఇప్పుడు ఎందుకు రాది?
తర్వాత చెప్తాలే.
ఈడు గ్యారంటీగా ఇంజనీర్ అయిపోతాడు.
సార్ టెలిఫోన్ డైరెక్టర్ ఇచ్చెళ్తే ఎట్లా చదవమంటారు?
కూర్చొని చదవండి, డాక్టర్ల పేర్లు చదవండి, కాలక్షేపం ఉంటది కదా. లోపలికి వెళ్ళి చదవండి, తలుపేసుకుని చదవండి, ఏసీ పోద్ది కదా. నువ్వు రారా.
ఎవరు అతను?
విస్కీ సప్లయరు, ఫారిన్ సరుకుందిరా, స్కాచే.
స్కాచా?
రే అటు సైడ్ అనమాకరా. ఓహో అటు కాదు కదా. విస్కీ తాగుతావా?
సోడా తాగమంటావా? ఏదో వాసన చూసి సంతోషించమన్నట్టు ఒక్కగానొక్క బాటిల్ తీసుకొచ్చి పెద్ద బార్ ఓనర్లా ఫీల్ అయిపోతారు. కూర్చో కూర్చోరా, చాలా మాట్లాడాలి.
నువ్వు మాట్లాడుతూ ఉండరా, నేను ఇప్పుడే వస్తాను.
ఎవరితోరా?
Hello doctor.
నమస్కారం, ప్లీజ్ కమ్. ఈ పక్క రండి.
డాక్టర్, నన్ను ఎందుకు రమ్మన్నారో ఇప్పుడైనా చెప్తారా?
ఎస్, One minute. Priya వచ్చింది, ఎందుకు పిలిచానని అడిగింది. మరి ఇందులో నువ్వు రాయలేదుగా, ఇప్పుడేం చెప్పమంటా?
అయ్యో అన్నయ్యా,
నథింగ్. మీరు ఈ రూమ్లో ఐదు నిమిషాలు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, నేను ఇప్పుడు వెంటనే వస్తాను నిజంగా. ఏంట్రా స్టార్ట్ చేద్దామా?
నేను స్టార్ట్ చేశాను సెకండ్ రౌండ్.
పర్లేదు పర్లేదు.
ఎరా, విస్కీ సప్లైర్ ఒకరిని ఇంట్లోనే ఉంచుకున్నావే?
ఎవరు
అదే కింద ఉన్నాడే.
అతనా?
ఎరా, రోజు లాగిన్ చేస్తున్నావా? Sorry sorry.
It's all right, it's all right.
Priya, ఏమిటిది? కళ్ళు తుడుచుకో. తప్పు చేయని వాళ్ళంటూ ఉండరు. Forget it. ఇప్పటికన్నా అర్థమైందా డబ్బు జీవితాన్ని ఇవ్వలేదన్న నిజం? Don't worry, నేనున్నానుగా.
Bottoms up. Next round. Soda ఇదిరా?
అది అయిపోయిందిగా.
ఇంతకుముందు చల్లటి సోడా ఉండాలి కదరా.
చల్లగానే ఉంది, అయిపోయింది. కిందకెళ్ళి తీసుకురా.
కిక్కిపోయిందే.
ఎక్కువైతే తొందరగా వెళ్ళు. మెట్లకెదురుగా ఒక రూమ్ ఉంది కదా, అక్కడ ఉంచో. రెండు సోడా తొందరగా తీసుకురా.
ఓ సారీ, నువ్వా? నిన్ను పావే
ఆడదామే చేయి చేసుకుంటావా?
మగాడి మీద కూడా చేసుకుంటారా?
అమ్ముడు లాగే. ఏంట్రా చిన్నపిల్లలా?
అయ్యో, పోయి పోయి ఒక విస్కీ సప్లైని పట్టుకున్నావు కదే.
ఎవడా విస్కీ సప్లైరు?
నువ్వే.
ఎవడన్నాడు?
వీడే.
సరదాగా.
నిన్ను సారీ.
అరే
ఇంటికి తెచ్చి అవమానిస్తావా?
క్షమించండి, కూల్ డ్రింక్ ఎవరు తాగుతారా?
వీడికి మర్యాదలేంట్రా?
చెప్పేది ఇష్టాలు కొట్టుకో కొట్టుకోవద్దు.
అన్ని తగలై కానీ.
చెప్పేది ఏంట్రా మీరు కోడి పుంజులాగా?
ఇంకోసారి నీ చేయి పడిందో.
ఓ సారీ, తుడిచేస్తా. అయ్యో వాడేసుకుంటుందిరా చూడరా రే.
ఒళ్ళు దగ్గర నుంచి మాట్లాడు.
రే సుధా, దానికి ఫ్రిడ్జ్ కొనిచ్చాను, టీవీ అడిగితే టీవీ కొనిచ్చాను, చిన్న ఇల్లు కూడా కొనిచ్చాను రా.
సరే పోన్లే. అదేరా చెన్నెలు.
ద్రోహి.
ఉండు ఉండు ఉండు, గుర్తొచ్చింది. ద్రోహి ద్రోహి ద్రోహి. ఎవడ్రా ద్రోహి? కట్టుకున్న పెళ్ళామా?
ఏంట్రా ఇది?
తొమ్మిది నెలలు. అది ఏంట్రా ఇది? ఇట్లా సీను మార్చి పారేస్తానే ఎవరికి తెలుసు? రారా.
ఏయ్, నీకేమైనా పిచ్చి పిచ్చి పట్టిందా?
అవునయ్యా, నడే
సుధా, సుధా, లీలా నువ్వా?
రారా. ఇప్పుడు తెలిసి వచ్చిందంటారా నీకు? నా కోపం వస్తే ఏం చేస్తాను నాకే తెలీదు, చంపేస్తాను. అమ్మడు, ఇవిగో నీ డైలాగులు అన్నీ మర్చిపోతున్నాను, నేనే సొంతంగా చెప్తాను. ఆ అమ్మాయిని చూసి ఏమన్నావురా నువ్వు? ద్రోహం చేసిందన్నావు కదూ, మరి నీ పెళ్ళానికి నువ్వు చేసిన దాన్ని ఏమంటారా? కారు ఇచ్చా, ఫ్రిడ్జ్ ఇచ్చా, ఓ బంగ్లా ఇచ్చానని లెక్కలు చెప్తున్నాడు. నీ పెళ్ళాన్ని తెచ్చిన కట్నాలే కదరా నీ ఆస్తంతా వాగుతున్నావు.
సరేరా,
మాట్లాడకే, ఇద్దరు పిల్లల్ని కనేసి మాట్లాడుకో.
కరెక్ట్.
నిన్ను నెత్తినెట్టుకుని చూసుకుందే, అందుకు నువ్వేమిచ్చావురా తనకి?
ఓకే సారీ సారీ.
గాడిద గుడ్డు సారి నాకు చెప్తావేటా సారీ? నేనేమన్నా నీ పెళ్ళానా? అక్కడ చెప్పు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావరా? కాళ్ళ మీద పడినా?
పడు.
లీలా,
అయ్యో అన్నయ్య,
చూసావంటరా ముద్ద కావలించుకోరా.
సుధా,
అక్కడ
సారీ ప్లీజ్.
ఏ
పోరా అవతలకి.
తలుపేసుకోండి.
లీలావతి, నా గుండూస్, నా తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించరా. రే రే గుండూస్ ప్లీజ్ రా.
ఓ sorry,
It's all right, come on.
ఇద్దరు ఎందుకు పిలిచారు ఎందుకు పిలిచారు అని అడిగారుగా, ఇప్పుడు అర్థమైంది కదా చెల్లాయ్.
అన్నయ్య. చాలా thanks అన్నయ్య, నా కళ్ళు తెరిపించారు.
ఇప్పుడు ఏమన్నా మూసుకున్నావేంటమ్మా? ఏడవకూడదు. Thanks అమ్మా. Thanks చెప్పాలనుకుంటే ఈ రాజాకి చెప్పు, అదే జీవితం అంతా చెప్పాలిగా నువ్వు.
మీరు చేసిన మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను.
నేను మాత్రం ఇక్కడ జరిగిందంతా మర్చిపోతానేంటి, నిద్దట్లో కూడా గుర్తొస్తుంటది.
సింహాద్రి మీ ఆవిడ.
భద్రావతి.
ఓ భద్రావతి కదా, సింహాద్రి అన్నాను.
అయ్యో అయ్యో, ఎంత పని చేసావయ్యా, నా జీవితాన్ని మట్టి పాలు చేసావు కదా, నువ్వేం బాగుపడతా?
ఏంటి భద్రం, ఏం చేశాను?
నువ్వు చెయ్యాల్సినది చేసి పారేసి ఏం చేశానని అడుగుతావా? నీకెంత ధైర్యం ఉంటే నా ముందు దాన్ని చేయొత్తావు, ముందు చెయ్యదీవయ్యా.
అయ్యో భద్రం, తనెవరో గుర్తు రాలేదా?
ఇలాంటి దాన్ని నాకు పరిసేస్తున్నావా?
ఓ భద్రావతి, ఉమ్మేయకుండా చెప్పేది నువ్వు.
ఇంకేంటిదేది, అంతా నా రెండు కళ్ళతో చూశారు కదా.
నువ్వు చూసింది వేరేనే.
నా కడుపు రగిలిపోతుంది, అసలే కడుపుతో దాన్ని ఇలా మోసం చేద్దాం అనుకోలేదయ్యా.
ఏంటి కడుపు వచ్చిందా? ఎప్పుడు?
దేవుడా, ఎప్పుడేంటి గుర్తు తెచ్చుకో, ఇద్దరు బెంగళూరులో తై తక్కలాడవే.
అయ్యో ఆడకు ఆడక.
నన్ను ముట్టుకోమాక, నవ్వమాక, ఇయ్యాల తేలిపోవాలంతే. ఈ ఇల్లా ఇల్లా సిన్నెల్లు.
ఏ ఇల్లు? అయ్యో ఇప్పుడే ఒక చిన్న ఇల్లు పనైంది.
అయ్యో ఏడు కొండలాడా, అసలు సిన్నెల్లే రెండోది, అందులో రెండోదా?
నేను చెప్పేది వినకుండా వాక్య చదువు సంధ్యలేని మొద్ద.
నిజమేనయ్యా నిజమే, నేను చదువు సంధ్యలేని మొద్దునే.
Sorry sorry.
Sorry లేదు గీరి లేదు అన్నాడు నా బాబు, అప్పుడే అన్నాడు ఈ చదువుకున్నాడు నమ్మొద్దే అని.
ఏంటి? అయ్యో నన్ను నమ్ము, నేను ఇక చట్టే చదవను.
అయ్యో వదులు వదులు
భద్రావతి భద్రావతి,
వదినా ఏమైంది?
అక్క, దండమక్క, ఏం చేసిన అన్నయ్య నువ్వే అడిగి తెలుసుకో.
ఏం చేశారన్నయ్యా?
నేనేమి చేయలేదు.
ఏం చేయలేదా?
ఏం చేసావురా?
నువ్వు ఊరుకోరగాడిదా.
అయ్యో నా మావ మంచోడు, తెలివైనోడని ఊరంతా చెప్పుకున్నానే. ఇలా అయిపోయావేంటి బావా, ఇలా పోయావేంటి బావా?
ఏ పోయాను పోయానంటే పక్కింటోళ్ళు లేదొచ్చాను అనుకుంటారే, తెలివి తక్కువదానా. కొట్టానంటే పళ్ళు.
అయ్యో అన్నయ్య, అన్నయ్య,
అయ్య బాబా, కోటగారికి చేయలేసిందంటే నువ్వు నన్ను చంపినా చంపుతావు, నేను వెళ్ళిపోతున్నా.
ఆగు చెప్పమ్మడు.
వదినా వదినా, నేను చెప్పేది కాస్త విను.
అక్క నువ్వు ఊరుకోక్క, నీకు అసలు సంగతి తెలీదు.
కాదే వీళ్ళకంతా తెలుసు.
వీళ్ళకి తెలిసిపోయిందా?
ఇదిగో పేపర్ చూడు.
పేపర్లో కూడా వచ్చిందా? ఓ నాయన, నా పరువు పోయింది, పెద్దట పోయింది, నేను పోతున్నా.
అయ్యో వదినా, నుంచుంటారే. అయ్యో వెళ్ళండి.
భద్రం భద్రం
అయ్యో వీళ్ళేమిటండి?
భద్రం, బంగారం ఎక్కడికి వెళ్తున్నావు?
నా పుట్టింటికి పోతున్నా,
నీ పుట్టిల్లు కోటిపల్లి దగ్గర ఉంది, కడుపుతో ఉండి నడిచేలాగెళ్తావే.
కార్లో పోతా.
సరే మన డ్రైవర్ మీరు రే.
నాకే డ్రైవరు అక్కర్లేదు, నేనే తోలుకుపోతా.
ఇదిగో జోక్.
ఇదిగో ఊరికే చేతులు గుంజావటం ఒకటిచ్చుకుంటా.
భద్రావతి,
అవతలకే.
ఈ టెంకర్ బుచ్చికి డ్రైవింగ్ నేర్పడం తప్పైపోయింది. పోవే,
ఏంటే?
జాగ్రత్తగా పోవా. అక్కడేం చేస్తున్నావురా?
నాన్న, అమ్మ ఎక్కడికి వెళ్తుంది?
కోపంతో వెళ్ళిందిలేవా, సందు చివరికి ఆరాపి తిరిగి ఇంటికి వచ్చేస్తుందిలే.
కారు అయితేగా.
ఈడు తెలివి చూసారా, పెద్ద ఇంజనీర్ అవుతాడు.
అబ్బా,
ఏ ఏంట్రా అందరూ బెదిరిస్తున్నారు, బ్రేక్ వేస్తే కారాగుద్ది.
బ్రేక్ ఇక్కడ ఉంటే అక్కడ ఎలా అవుతుంది?
అయ్యో
ఆర్ని మీ అమ్మకి బ్రేకులు లేవా?
కారుకి డాడీ
అయ్యో భద్రావతి బ్రేకులు లేవా? ఏదిరా బైకు, బైక్ the, bike తీయా. అయ్యో భద్రం, హ్యాండిల్ బార్ ఏదిరా, అది కూడా పీకేసావా?
ఇక్కడ ఉంది చూడు.
ఓ ఇటు మార్చావా? ఎక్కరా ఎక్కు.
భద్రావతి, ఒసే భద్రావతి, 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 స్పీడ్ కొంచెం తగ్గించవే.
ఏంటే కుదరదు, నేను కోటి పల్లి పోతున్నా.
నువ్వు ఈ దారంటే వెళ్ళావంటే కోటిపల్లి రాదే, కొండపల్లి వస్తుంది.
రివర్స్ లేదు, మా కోటి పిల్ల వస్తుంది.
రే నోరు మూసుకోరా.
నాన్న బ్రేక్ పడుతుంది చెప్పు నాన్న.
అయ్యో అలా చెప్పకూడదు, నాకు కడుపుతో ఉంది కదా. భద్రావతి, భద్రావతి, నేను నీకు షాక్ న్యూస్ చెప్తున్నాను, మరి నువ్వు సంతోషంగా
అబ్బా
ప్రశాంతంగా ఎన్నుకోవాలా?
నువ్వు సెన్నెల్లి పెట్టడమే షాకు, అంతకన్నా ఏం కొట్టదంటే షాకు. ఇదిగో చూడు, ఇప్పుడే చెప్తున్నా, విడాకులు ఇచ్చుకున్నావనుకో ఆనంద్ నాకుడానే ఉంటాడు. నాన్న ఆనంద, నువ్వు నా కొడుకువా నీ బాబు కొడుకువా?
నేను మీ ఇద్దరు కొడుకున్నమ్మా.
ఏవే
సైది, నువ్వు నీ బండి తోలుకో, నేను నా బండి తోలుకుంటా.
ఏంటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు? భద్రం, బండికి బ్రేకులు లేవే.
నాకు నువ్వే లేకపోయాక బండికి బ్రేకు లేకపోతే ఏంటంట?
నువ్వే నా గ్యాస్ బండి.
చెయ్యి వేసావంటే ఈరిసి పారేస్తానంతే.
నాన్న అలాగే వెళ్ళని.
రేయ్, నాకు చెప్పకుండా నువ్వేం చేయకురా. రే రే అరే ఆనందం, అరే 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 ఆనందం,
అయ్య బాబా, నా బిడ్డను చంపేశావా?
పడిపోయాడు.
డాడీ నేను ఇక్కడున్నాను.
ఉండు వస్తున్నా.
జాగ్రత్త బావా.
నట్టు అవి నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోయింది. అమ్మా అమ్మా అయ్యా అమ్మా అమ్మా అమ్మా,
Father be careful.
ఇంకే కేర్ఫుల్ రా.
Daddy daddy daddy
కన్న కొడుక కాళ్ళు పట్టుకుని లాగుతున్నాడు. అయ్యా
అయ్యో ఏడు నా మొగుడిని కాపాడు, ఫ్యామిలీ తోటి గుండెకి ఎంచుకుంటావు.
వచ్చేయి.
లిఫ్ట్కి thanks బాబు. భద్రావతి, నువ్వు మొక్కుకున్నట్టే వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎక్కువ సిరాకెందుకు మేము సైది, ముందు బండి దిగెళ్ళు.
దిగైనా ఎప్పుడేగా కష్టపడి ఎక్కాను. మనం మనం ఒకటి కదా.
ఎవరు సార్ అన్న డాక్టర్, మన ఇద్దరికి ఇంక మాటలు ఉండవు. ఇక మీద నల్లా ఆయన మాట్లాడతాడా?
లాయరా ఎక్కడా?
కోర్టులోనయ్యా, కోర్టులో.
సాక్ష్యాధారాలను పరిశీలించగా ముద్దాయిని దోషిగా పరిగణిస్తూ ఈ న్యాయస్థానం.
మావా
ఎక్కడికి వచ్చాం భద్రం?
కోర్టుకు వచ్చినట్టున్నావు మావా.
అయ్య బాబోయ్, అక్కడికి వెళ్ళొద్దు అన్నాను కదే.
నన్ను క్షమించు మావా.
ఇద్దరు కాలుతుంది లేప.
మావా, నీకేం అవ్వలేదు కదా?
ఏం లేదులే.
మావా.
అబ్బా అయ్యో, ఇంక లేవండి, అందరం ఆనందంగా ఇళ్ళకెళ్దాం.
డాడీ.